ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. అసలు కృష్ణలీలలలో అద్భుతమైనది ఏమిటంటే, పుట్టిన పిల్లాడికి నీళ్లు పోసి పదకొండో రోజున ఉయ్యాలలో వేశారు. పడుకోబెడదామని ఉయ్యాల ఊపుతున్నారు. ఏదో ఎవరికొచ్చిన పాట వాళ్ళు పాడుతున్నారు. ఎంతమంది గోపకాంతలు వచ్చి పాట పాడినా నిద్రపోడే. ఎంతసేపు ఉయ్యాల ఊపినా నిద్రపోవట్లేదు. గుడ్లు మిటకరించి చూస్తూనే ఉన్నాడు. ఏమిటమ్మా నీ పిల్లాడు ఎంతకీ పడుకోడు, ఇదేం పిల్లాడే? సరే అని భుజం మీద వేసుకుని పాట పాడుతూ అటు ఇటు తిప్పి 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 చూడ్డం కుదరదు కదో. వెనకాల వాళ్ళని అడిగేవారు, పడుకున్నాడా అని. ఏం పడుకున్నాడు, గుడ్లేసుకు చూస్తున్నాడు అన్నారు వాళ్ళు. ఏం చేసినా పడుకోడు, ఇదెక్కడ పిల్లాడు అని ఆఖరికి యశోదాదేవి వచ్చి, తల్లికి ఎప్పటికైనా బ్రహ్మాస్త్రం ఏమిటంటే బోర్లా పడుకోబెట్టుకుని ఆ తొడల మీద వేసుకుని ఇలా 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 కొట్టేస్తుంది వీపు మీద. ఎంతకీ పడుకోడు, వీపు చిట్లిపోతోంది అనుకున్నాడు కృష్ణుడు. ఇదేమిటిది, ఆదికూర్మంగా ఉన్నప్పుడు మందర పర్వతం తిరుగుతున్నా బాధపడలేదు, ఈ కృష్ణావతారంలో ఇలా కొట్టేస్తున్నారేమిటి నన్ను అనుకున్నాడు. ఓహో, ఈ దిక్కుమాలిన ప్రపంచానికి ఇదొక అలవాటు ఉంది కదూ, నిద్రపోతూ ఉంటారు కళ్ళు మూసుకుని. నాకు నిద్రపోవడం అలవాటు లేదు, నేను నిద్రపోతే లోకాలు నిర్వహించేదెవరు, నన్ను పడుకోమని జోకొట్టేస్తున్నారు, నేను కళ్ళు మూసుకోపోతే వీళ్ళు ఇలాగా బాధేస్తారు అని నిద్రపోయిన వాళ్ళ కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు వాళ్ళు సంతోషపడిపోయి జో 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 అంటూ నిద్రపుచ్చారు. ఈయన చేసిన లీలల గురించి ఎన్నని చెబుతామండి. ఎంతమంది అత్తాకోడళ్ళు ఇంట్లో తగులు పెట్టాడో. అందరి ఇళ్లల్లోనే వెన్న దొంగిలించేయడమే, తనతో పాటు స్నేహితులకు కూడా పెట్టేవాడు. ఆ లీలలు వింటే చాలండి, మనసు పులకరించిపోదు. అందులో కొన్ని లీలలను మీతో పంచుకుంటాను. స్వార్థపరులైనటువంటి అత్తాకోడళ్ళు కడవలలో వెన్న దాచుకునేవారు. కృష్ణుడొచ్చి ఎక్కడ వెన్న తినేస్తాడో అని. కృష్ణుడు రానే వచ్చాడు, వెన్న మొత్తం తినేశాడు. వెళ్లే ముందు పడుకున్న కోడల మూతికి కొంచెం వెన్న అంటించిపోయాడు. అత్తగారు పొద్దున్నే లేచి కడవ దగ్గరికి వెళ్ళింది. కడవలన్నీ ఖాళీ. కోడల్ని లేపడానికి వచ్చింది. దాని మూతి మీద వెన్నుంది. ఆసి ముచ్చా, నేను పడుకున్న తర్వాత వెన్నంతా తినేశావా అని ఆ కోడల్ని పట్టుకుని కొట్టింది. దాచుకున్న వాళ్ళు అలా ఉంటారు. వచ్చిన అతిథుల్ని ఆదరించినటువంటి వాళ్ళు ఎంత అందంగా ఉంటారో, ఆ సంసారాలు ఎంత బాగుంటాయో. ఒక్కొక్క లీల వెనక ఒక్కొక్క రహస్యాన్ని దాచి ఉంచారు. కృష్ణుడు ఓ ఇంటికెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్న అత్తాకోడళ్ళు కృష్ణుడొచ్చి వెన్నంతా తినేస్తాడని ఉట్టి కట్టి పైకంటా కట్టేశారు. రాత్రికి రానే వచ్చాడు కృష్ణుడు. చూశాడు, ఓహో, ఈ అత్తాకోడళ్ళు పైకి కట్టారా ఎలా అనుకున్నాడు. పీటలు రోళ్ళు అన్నీ వేశాడు, దాని మీద ఎక్కాడు. చెయ్యి పెడదామని చూస్తే ఇంకా అందలేదు. పీటలు రోళ్ళు వేసుకుని ఎక్కుదామన్నా అందట్లేదురా, వీళ్ళంత పైకి కట్టేశారు, వీళ్ళ పని చెప్తాను అనుకున్నాడు. కింద నుంచి ఒక రాయి వేసి కన్నం పెట్టాడు. చక్కగా పైనుంచి కారిపోతుంది. హాయిగా వచ్చిన వాళ్ళందరూ చీరలు పట్టి తాగేశారు, వెళ్ళిపోయారు.
ఒకచోట అత్తాకోడళ్ళు అంతకన్నా తెలివైన వాళ్ళు, ఎక్కడో ఉట్టి కట్టి పెట్టినా తాగేస్తున్నాడని వాళ్ళేం చేశారంటే కుండకు చుట్టూ గంటలు కట్టారు. వచ్చి ముట్టుకున్నాడో గంటలు మోగుతాయి, అప్పుడొచ్చి పట్టేసుకుందాం అనుకున్నారు. ఆయనేం చేశాడు? పీటలు వేసుకున్నాడు, రోళ్ళు వేసుకున్నాడు, పిల్లల్ని ఎక్కించాడు, వాళ్ళ వీపు మీద ఎక్కాడు, ఉట్టి దగ్గరికి వెళ్ళాడు. ఎలా ముట్టుకోడు? ముట్టుకుంటే గంటలు మోగుతాయి. చూశాడు. ఆయన పరాత్పరుడు, ఆయన శాసనానికి ఏది లొంగదు. ఓ గంటలలారా మీరు మ్రోగకుడు అన్నాడు. అవి విన్నాయి. చక్కగా అందులోంచి వెన్న తీశాడు, పిల్లలందరికీ పెట్టేశాడు. ముందు వాళ్ళకి పెడితే గాని తను తినడు. అందరికీ అందిందా? అందింది అన్నారు. ఆఖరిన తను తీసుకుని నోటు మీద ఇలా పెట్టుకున్నాడు. గంటలు గణగణగణా మోగాయి. అరే మిమ్మల్ని మోగద్దన్నాను కదా, ఎందుకు మోగారు అని అడిగాడు. ఏం చెప్పమంటావు పరమేశ్వరా, వాళ్ళకి పెడితే ఊరుకున్నాం, నువ్వు నోట్లో పెట్టుకుంటే నైవేద్యం, గంటలు మోగడం అలవాటైపోయింది, అందుకని మోగేశాం అన్నారు. అలా ఎంతమంది ఎన్ని అనుభవించారో. మహానుభావుడు వచ్చిన పిల్లలకి అతిథులకి అన్నం పెట్టకుండా ఏమిటో బొమ్మలు నవి పెట్టి నైవేద్యాలు పెడుతున్నారు. నేనే పెద్ద పరమేశ్వరుణ్ణి అని ఆవిడ కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తుంటే ఈయన చక్కగా వెళ్ళి చక్కెర పొంగలి అవి తినేసి మిగిలింది ఆ బొమ్మలకి రాసేసి వెళ్ళిపోయాడు. నాకన్నా వేలుపెవరు, నేను తిన్నానులే చాలు అన్నాడు. ఓ గోపకాంత, చాలా కాలం అయిపోయింది, ఎవరింట్లోనూ చిక్కట్లేదు ఈ కన్నయ్య, వస్తున్నాడు వెన్నెత్తుకుపోతున్నాడు, ఎలాగైనా ఈరోజు పట్టుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకుంది. యశోద మా అబ్బాయి ఎటువంటి తప్పులేమీ చెయ్యడు అని వెనకేసుకొస్తోంది. వెన్న చేత్తో ఉన్న కృష్ణుణ్ణి పట్టుకోవాలి అనుకుంది. కావాలని కడవ తీసుకెళ్లి గుమ్మం దగ్గర పెట్టింది. వస్తాడుగా, తాను తలుపు చాటును నించుంది. వచ్చేశాడు కన్నయ్య, వచ్చేశాడు. గజ్జలు కట్టుకుని వస్తాడు కదా, చప్పుడు చేసుకుంటూ వచ్చాడు. వెనకాలే పిల్లలందరూ వస్తారు. ఆవిడ ఆ పక్కనే తలుపు చాటునుంది పట్టుకుందామని, ఆ పక్కనే ఉంది గోపిక పట్టుకోవడానికి అని తెలియదు. తెలియదని అనుకోవాలంతే, ఆయన పరమాత్మ, ఆయనకి తెలియదంటూ ఏమీ ఉండదు కదా. ఒక్కొక్కళ్ళని రమ్మని పిలిచాడు. వాళ్ళందరూ వచ్చేశారు. ఒక్కొక్కళ్ళు అది తీసుకొని తినుకుంటూ వెళ్ళిపోతున్నారు. అందరూ తీసేసుకున్నారు. ఇప్పుడు తను తినొచ్చు. కూర్చున్నాడు. ఎలాగో గోపికలు లేరు, ఈ ఇంట్లో వాళ్ళు పిచ్చాళ్ళు, కుండ బయట పెట్టి వెళ్ళిపోయారు అనుకున్నాడు. చక్కగా తీసుకొని నోట్లో పెట్టుకున్నాడు. పెట్టుకోగానే గోపికొచ్చి పట్టుకుంది. పట్టుకుని కృష్ణుని చూసింది. పిల్లాడు కదూ, భయపడిపోయి ఇలా అనాలి, కానీ ఏమీ అనలేదు. కిందికి పైకి చూశాడు. అయ్యి బాబోయ్, ఇదేంటి ఇంత ధైర్యం అనుకుంది గోపకాంత. ఏమంటాడో చూద్దామని, ఎవరు పిల్లాడా నువ్వు అంది. తెలుసు కృష్ణుడని. ఎవరు నువ్వు అంది. ఆయనేమనాలి? నేను కృష్ణుడిని అనాలి. ఆయన కృష్ణుడిని అనలేదు, బలరాముడి తమ్ముణ్ణి అన్నాడు. మధ్యలో ఆయన ఊసేందుకు? ఆయన ఏమైనా వచ్చాడా, తిన్నాడా, దొంగతనాలు చేశాడా అంటే ఎక్కువ మందిని కలుపుకుంటే శిక్ష తక్కువ పడుతుందని. అందుకని పాపం ఏ పాపం ఎరుగని బలరాముణ్ణి కలుపుకున్నాడు. అమ్మ బాబోయ్, గుండెలు తీసిన బంటు, నీ పేరేంటంటే బలరాముడి తమ్ముణ్ణి అంటున్నాడు, తన పేరు చెప్పట్లేదు అని ఆవిడంది. ఇక్కడికెందుకొచ్చావు అంది. ఓసారి చుట్టూ చూసి, ఓ మా ఇల్లు కాదా, మా ఇల్లు అనుకున్నాను అన్నాడు. అమ్మ బాబోయ్, మీ ఇల్లు అనుకుని వచ్చావా, నిజంగా గుండెలు తీసిన బంటువురా నువ్వు అనుకుంది. అనుకుని ఓ సరే పోన్లే, బావుందిరా నాయనా, మరి వెన్నకుండలో చెయ్యేందుకు పెట్టావు అంది. ఆయనన్నాడు వెంటనే, అమ్మా కాసేపు గట్టిగా మాట్లాడకుండా ఉంటావా, ఎందుకమ్మా ఊరికే గట్టిగా వెన్నకుండలో చెయ్యెట్టావు, ఇక్కడికి ఎందుకు వచ్చావని అరుస్తావేమిటి? మా ఆవు దూడ ఒకటి తప్పిపోయింది, వెన్నకుండలో ఉందేమో అని వెతుకుతున్నాను, నువ్వు అరిస్తే పారిపోతుంది దూడ అన్నాడు. ఆ వెన్నకుండలో దూడ దూరిందా, నువ్వు చెయ్యి పెట్టి వెతుకుతున్నావా, దూడ పారిపోతుందా అని తెల్లబోయి ఆవిడ చెయ్యి వదిలేసింది, పారిపోయాడంతే. అలా నిర్భయంగా గోపకాంత పట్టుకున్నా సరే తిరగబడి జవాబు చెప్పాడు. శ్రీమాత్రే నమః.